బద్వేలు పట్టణంలోని పడమట దిశగా ఉన్నటువంటి అనంతగిరి క్షేత్రం నందు శ్రీకృష్ణ గీతామందిరం వద్ద శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకుని శ్రీకృష్ణాష్టమి వేడుకలు పురస్కరించుకుని తెల్లవారుజాము నుండి ఆలయ ధర్మకర్త యానికి పెంచలయ్య, ఉత్సవ కమిటీ అధ్యక్షులు మోవుళ్ల సుబ్బారెడ్డి, సెక్రటరీ బోవిల్ల నందగోపాల్ రెడ్డి, క్యాషియర్స్ చెన్నుపల్లి రమణారెడ్డి, గోనుగుంట వెంకట సుబ్బారెడ్డి మరియు ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణునికి వివిధ రకాల ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. రుక్మిణీదేవి శ్రీకృష్ణుల కళ్యాణ మహోత్సవం వేద పండితుల మధ్య కన్నుల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త యానికి పెంచలయ్య, రిటైర్డ్ సూపరింటెండెంట్ SBVR college తదితరులు పాల్గొన్నారు.
సౌమనస్యమస్తు అక్షరం చారిష్టం చాస్తు పుణ్యాహం దీర్ఘమాయురస్తు శివ ఆపస్సంతు సౌమనస్యమస్తు అక్షరం చారిష్టం చాస్తు. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతు పుత్రకా ఉతపురం న విష్ణర్చత అర్చత ప్రార్చత గంధద్వా.
ఏమి చేస్తే ఆత్మశుద్ధి అవుతుంది, ఏమి చేస్తే స్థలము శుద్ధి అవుతుంది, ఏమి చేస్తే పరిసరాలన్నీ కూడా శుభ్రమవుతాయో దాన్ని స్వస్తి పుణ్యాహ వాచనం అని చెప్తారన్నమాట. ఆ శాంతి మంత్రాలన్నీ కూడా ఇప్పుడు మనము ఈ కలశంలోకి ఆవాహన చేసి ఈ స్టేజ్ మీద కానివ్వండి, అన్ని పరిసరాల మీద ఆ యొక్క ప్రోక్షణ చేస్తే మన ఆత్మ స్థల ద్రవ్యమంతా కూడా శుద్ధి అవుతుందని ఈ కార్యక్రమం చేస్తాము. ఈ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా అందరి మనసులో ఆ యొక్క పరమాత్మను నమస్తులో జపం చేస్తూ శ్రద్ధగా జరిగే మంత్రాలన్నీ కూడా వింటూ ఉండాలి. నమస్కారం చేసుకోండి.
జై శ్రీమద్రమారమణ గోవింద. తదంగత్వేన శాంతి కళ్యాణ మహోత్సవాంగత్వేన శరీరస్థల ఆత్మశుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ స్వస్తి పుణ్యాహవాచనం కరిష్యే. అందరు నమస్కారం చేసుకుని చెప్పేది పలకండి. సర్వేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణు స్వరూపాణాం బ్రాహ్మణానాం సర్వత్ర మమ న్యాసనాని సర్వై దేవేక్షణః క్రియతాం.
సుఖాసనాని ఓం తథా.
ప్రాప్నువంతు భవంతః.
ఆత్మ.
ఓం నారాయణాయ అనే మంత్రాన్ని స్మరిస్తూ
మగవాళ్ళందరూ కూడా స్వామి చేసినట్టు చేయండి, ఆడవాళ్ళందరూ కూడా నమస్కారం చేసుకోండి అన్నమాట.
ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు తతస్తు పుణ్యాహముపాధ్యవేద్బుధః ధాన్యరాశోపరా దక్షిణోత్తర దిక్షు స్వలంకృతం జలసహితం కలశప్రియం ప్రతిష్టాప్య ధాన్యరాశో నమస్కారాం ఓం భూర్భువస్సువః వరుణమావాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీకరోమి వరుణాయ వాస్తోస్పతే ప్రతిజాని హస్మాన్ శావేశో అనమీవో భవానః యత్యేమహే ప్రతితన్నో జుషస్వ సన్న ఏతద్వుపదేశం చతుష్పదే. ఓం భూర్భువస్సువః దక్షిణకలశే వాస్తుపురుషమావాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీకరోమి. వాస్తుపురుషాయ నమః. ఉత్తరకలశే మాధాయ బ్రహ్మదేవానాం పదవీ కవీనాం ఋషిర్విప్రాణాం ఐషో మృగాణాం శ్రేణో వృద్ధానాగస్య త్రివనానాగం సోమః పవిత్రమత్తే విరోధం. ఓం భూర్భువస్సువః. ఉత్తరకలశే బ్రహ్మదేవః వాస్తుపురుషాయ నమః. బ్రహ్మదేవాయ నమః. కలశయోః లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యా నమః. అరుంధతీ వశిష్ఠాభ్యా నమః. రుక్మిణీ శ్రీకృష్ణాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఆవాహిత సకల సర్వదేవతాయై నమో నమః. షోడశోపచార పూజాంగత్వేన అక్షతాం సమర్పయామి. వేదాంతనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి. ఆవాహిత దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. వనస్పతి ఫలో ధూపైర్నానాగంధైః సుగంధితః ఆగ్నేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపం ఆగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి.
స్వామివారి కళ్యాణం కాబట్టి చదివింపులు అందరూ కూడా. గోవింద రవీంద్ర రెడ్డి గారు 111 రూపాయలు సమర్పించారు.
వారు చదివింపులు చదివిస్తున్నారు. దయచేసి స్వామివారి దగ్గరికి రండి. మీరు అక్కడ ఏమీ లేవు.
రక్షణ హేతున కంఠే బధ్నామి. శుభగే త్వం జీవ శరదాం శతం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. ఓం సర్వమంగ ముందుకు రాని. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే అత్యంత ఆనుకూల్యతా ప్రసాద ఫల సిద్ధిరస్తు. తథాస్తు. తదంగత్వేన అక్షతారోపణం కరిష్యే.
తలంబ్రాలు వేసిన కమిటీ మెంబర్స్ ప్లస్ వెంకటగారులు కూర్చోవాలి, కూర్చోవాలి.
వెనకల వాళ్ళకు కూడా కనపరావాలి అక్కడ ఏంటంటే కొంచెం పక్కకు ఉండాలి, కొంచెం పక్కకు ఉండాలి. వేసిన వాళ్ళు వాళ్ళ ప్లేస్లో కూర్చోవాలి, కూర్చోండి, వాళ్ళ ప్లేస్లో కూర్చోండి. కొంచెం పక్కకు రావాలి. కూడా ఎవరు అక్కడ తోసుకోకుండా ప్రశాంతంగా తినండి. మీ అందరికీ భోజనాలు ఉన్నాయి. మురుమురు ప్రసాదం కూడా స్వీకరించాలి. పడేయటము వేస్ట్ చేయొద్దు. దేవుని ప్రసాదం కూడా. భక్తులందరూ ఉదయం నుంచి మనం ఓపికగా ప్రశాంతంగా ఉండాలి. నరసింహదాసులు కొంచెం పక్కకు రావాలి. వెనకల వాళ్ళకు కూడా కనపరావాలి, కొంచెం పక్కకు రావాలి. ఆ ముత్యాలు శటగోపురం మీద వేయాలి.